హాయ్ ఫ్రెండ్స్, నేను తెలుసు కదా మీ నిజాయితీ కాంతు. మీకు జాబ్స్ ఇప్పించే ప్రయత్నంలో ఎన్నో ఒడిదొడుగులను ఎదుర్కొంటూ నేను ముందుకు దూసుకెళ్తున్నాను. ముందుకు నడుస్తూ మీ యొక్క శ్రేయోభిలాషిగా, అలాగే మీ యొక్క ఒక సొంత అన్నగాను తమ్మునిగాను ఎట్లనో ఒకట్ల మీరు అనుకోండి, ఆలోచించుకొని ప్రతి ఒక్క యువతకి కూడా నేను ఒక జాబ్ చూపించాలి, ఒక దారి చూపించాలి. నేను ఒక ఏజెంట్ని కాకపోయినా కూడా మీకు సరైన మార్గం ఒకటి చూపించాలి. ఒక జాబ్ చూపిస్తే ఏదన్నా ఒక జాబ్ చేసుకొని చిన్నదో పెద్దదో మరి ఏం చేస్తాము? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జనాభా ఎక్కువైపోయారు, జాబులు దొరకడం చాలా కష్టంగా మారింది. ఈ యొక్క కష్టతరంలో ఒక చిన్న జాబ్ అయినా సరే మనం చేసుకొని మన ఫ్యామిలీకి మంచి ఫుడ్ పెట్టి, మన ఫ్యామిలీని మంచి చూసుకొని, మన భార్య, మీ భార్యను, మీ అమ్మ నాన్నను, మీ పిల్లల్ని ప్రతి ఒక్కరిని కూడా మీరు మంచిగా చూసుకుంటారనే ఉద్దేశంతో నేను మీ యొక్క సొంత అన్నల సొంత తమ్ముని లెక్కను నేను మీకు హెల్ప్ చేద్దామని ముందుకు వచ్చిన. ఈరోజు చూసుకుందాము, చాలా రకాల జాబ్స్ మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి. ఎక్కడి నుంచో కాదు, మన ఇంటిలో నుంచే చాలా రకాల జాబ్స్ నేను ఇప్పుడు మీ ముంగటికి తీసుకొచ్చిన. నేను ఆ సార్ యొక్క నంబర్స్ కూడా నేను మీకు ఇవ్వబోతున్నా. ఆ సార్ల యొక్క నంబర్లు నేను మీకు ఇస్తాను, చూసుకోండి. మరి అయితే మీకు ఎటువంటి జాబు సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో అర్థమవుతుంది. ఓకే, ఫస్ట్ ఒక చిన్నగా ఒక సూపర్వైజర్ జాబ్ చూసుకుందాం. ఓకే, మొన్న అపోలో ఫార్మసీలో ఒకరు జాయిన్ అయ్యారండి, నాకు చాలా సంతోషం వేసింది. రాజశేఖర్ అనే వ్యక్తి జాయిన్ అయ్యాడు. నాకు thank you కూడా చెప్పిండు. కావాలంటే వీడియో ఉంది, ప్రీవియస్లీ మన లాంగ్ వీడియో ఉంది, దాంట్లో పోయి చూడండి. అన్న thank you so much అన్న, నీ వల్ల నేను జాబ్ గెట్టింగ్ చేసిన అని చెప్పేసి కామెంట్ పెట్టిండు. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకోటి చూద్దాము. ఇక్కడ సెక్యూరిటీ, మన సెక్యూరిటీస్ వచ్చినాయి, చాలా సూపర్వైజర్స్ వచ్చినాయి. సూపర్వైజర్ అని మళ్ళీ ఒకసారి కొడదాము. సూపర్వైజర్ మొగలకు చూద్దాము, ఆడవాళ్ళకు చూద్దాం. ఓకే, స్టోర్ సూపర్వైజర్ అని ఉంది. ఈ స్టోర్ సూపర్వైజర్ని మనము పుల్లారెడ్డి స్వీట్స్ శంషాబాద్లో ఉంది. వీళ్ళు 20,000 సాలరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంతో కొంత మరి ఫస్ట్ రిటైల్ స్టోర్ సూపర్వైజర్, వీళ్ళ నంబర్ రాసుకుందాము. నేను వీళ్ళ నంబర్ ఇస్తా, మీరు కొంచెం వేచి ఉండండి, లైన్లో ఉండండి. ఓకే, పుల్లారెడ్డి స్వీట్స్ అనేది శంషాబాద్లో ఉంది. ఒక నిమిషం.
మనము వీరికి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. Okay.
Hello.
Hi madam, good morning madam.
Good morning sir, చెప్పండి.
మన
ఈ పుల్లారెడ్డి శంషాబాద్.
పుల్లారెడ్డి స్వీట్స్లో మనకు ఒక స్టోర్ సూపర్వైజర్ కావాలని మెన్షన్ చేశారు మేడం.
ఓకే.
సో అవైలబుల్ ఉందా మేడం జాబ్ ఇప్పుడు?
తెలీదు సార్, బట్ మీకు నెంబర్ పంపిస్తాం, వాళ్ళని అడగండి.
ఓకే, చెప్పండి మేడం, నంబర్ చెప్పండి కొంచెం.
దీనికి హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు పంపిస్తాం.
ఈ నంబర్కి మెసేజ్ చేయండి మేడం.
ఆ,
అంటే సహజంగా జాబ్స్ అవైలబుల్ ఉంటాయి కదా మేడం ఇక్కడ షాప్లో?
ఉంటాయి.
Okay okay, thank you madam. నేను మెసేజ్ చేస్తాను madam.
Okay okay.
Okay, thank you madam. Right, మనకు ఒక నంబర్ అయితే సెట్ అయింది. ఈ నంబర్కు మీరు ఖచ్చితంగా మెసేజ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ జాబ్ మీకే 100% మన పుల్లారెడ్డి స్వీట్స్లో ఉంటుంది. ఈ నంబరు నేను మీకు ఇస్తా, ఒక్క నిమిషం, don't worry. 2 4 6 8 10. Okay, నేను నంబర్ అయితే తీసుకున్నా. ఇప్పుడు మేడం గారు మాట్లాడారు కదా, ఈ నంబర్ని నేను తప్పకుండా మీకు కామెంట్ సెక్షన్లో పెడతా. ఆ కామెంట్ సెక్షన్లో కూడా అందరికీ కనిపించదు. ఎవరైతే 25 మెంబర్స్కి షేర్ చేస్తారో వాళ్ళకి నంబర్ అనేది కనిపించేటట్టు నేను పెడతాను అక్కడ. అంటే మాకు సెట్టింగ్స్ ఉంటాయి కదా, యాజ్ ఏ మేము యూట్యూబర్గా మేము సెట్టింగ్స్ చేసుకోవచ్చు. ఎవరైతే 26 మెంబర్స్కి షేర్ చేస్తారో వాళ్ళకి నంబర్ షో చేయాలని చెప్పేసి నేను వాళ్ళ సెట్టింగ్లో పెట్టేసి పెట్టేస్తా. ఇమీడియట్గా మీరు 26 మందికి వాట్సాప్ మీ స్టేటస్ వాట్సాప్ గ్రూప్లు ఉంటాయి కదా, ఒక గ్రూప్లో షేర్ చేసినా మీకు ఈ నంబర్ షో చేస్తుంది. మీరు వాట్సాప్లో లేదా మీ ఫ్రెండ్స్కి కానీ ఒక 26 మందికి షేర్ చేసారనుకో, ఈ నంబర్ మీకు కామెంట్ సెక్షన్లో చూపిస్తుంది, షో చేస్తుంది. సో ఈ జాబ్ మీకు శంషాబాద్లో ఉంది. గెట్టింగ్ చేయాలనుకుంటే అంటే ఇలా నా స్వార్థం ఏమి ఉంది అని అనుకోకండి, ఎందుకంటే మీ మంచి కోసమే నేను ఇప్పటిదాకా ఫోన్ చేసి మాట్లాడినా కదా మీ కళ్ళ ముంగటనే. సో ఇమీడియట్గా ఈ వీడియో షేర్ చేసి ఆ నంబర్ అనేది గెట్టింగ్ చేసుకొని మీరు డైరెక్ట్ వాళ్ళకి ఫోన్ చేసి జాబ్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఓకే.